Hi guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ద్వారపూడి టెంపుల్ అండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నంత ద్వారపూడి టెంపుల్ అన్ని దేవుళ్ళు కూడా ఈ టెంపుల్లో కొలువై ఉంటారండి. ఒకసారి మొత్తం బయట వ్యూ అంతా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మనం టెంపుల్లోకి ఎంట్రన్స్లో మనకి వినాయకుడు కనిపిస్తాడండి. వినాయకుని దర్శించుకుని తర్వాత మొత్తం ఒక్కసారి వ్యూ అంతా చూసేయండి. అంగోండి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, నంది చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ టెంపుల్ కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఎక్కడ లేని జనం అంతా సరే ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఒకే చోట అన్ని దేవుళ్ళని దర్శించుకునే భాగ్యం మనకి కల్పిస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే వెళ్ళకపోయి ఉంటే ఈ టెంపుల్కి ఒకసారి వెళ్ళండి. అండ్ కార్తీక మాసంలో వెళ్ళినట్టయితే మీరు అన్ని దేవుళ్ళు దర్శించుకున్నట్టు కూడా ఉంటుంది. ఇది టెంపుల్ వచ్చేసి ద్వారపూడిలో ఉందండి. చాలామందికి తెలిసే ఉంటుంది. కొన్ని కొన్ని ఇంకా టెంపుల్స్ మిస్ అయినాయండి. ఫొటోస్ అయితే వీడియో అయితే తీయనివ్వలేదు. వీలైన మట్టికి నేను అన్నీ కవర్ చేశాను. ఒకసారి మొత్తం చూడండి, నిజంగా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మా చిటితల్లి అయితే ఆడుకుంటుంది చూడండి. ఒకసారి ఓవరాల్ వ్యూ అంతా ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ మీరు కార్తీక మాసంలో అయితే టెంపుల్కి వెళ్ళినట్టయితే స్వామి మాలలు కూడా ఇక్కడ తీస్తారండి. అండ్ భోజనాలు కూడా కార్తీక మాసంలో పెడతారు.